Hi అండి అందరికీ. ఈ వీడియోలో మనం విజయనగర సామ్రాజ్యంలో ఏమేమి ఇంపార్టెంట్ శాసనాలు ఉన్నాయో అండ్ గ్రంథాలు ఉన్నాయో వాటన్నిటి గురించి తెలుసుకుందామండి. మెయిన్గా ఇంపార్టెంట్ అన్నీ అయితే నేను కవర్ చేశాను ఈ వీడియోలో. ఒకసారి ఏమేమి ఉన్నాయో చూసేద్దాం. విలాస తామ్ర శాసనం వేయించింది ముసునూరి ప్రో ప్రోలయ నాయకుడు. ఎప్పుడు వేయించాడంటే thirteen twenty three twenty four ఆ టైంలో విలాస తామ్ర శాసనం వేయించాడు. నెక్స్ట్ నెల్లూరు శాసనం వచ్చి మొదటి హరిహర రాయలు. నెక్స్ట్ బిట్రగుంట శాసనం వచ్చేసి మొదటి బుక్కరాయలు. పోరు మామిళ్ళ శాసనం వచ్చేసి భాస్కర మంత్రి. నెక్స్ట్ మోటుపల్లి దాన శాసనం వచ్చి మొదటి దేవరాయలు. తిరుమల తిరుపతి దేవస్థానం ముద్రిత శాసనాలు, వీటికి సంబంధించిన శాసనాలు ఎవరు వేయించారు అంటే సంగమ, సాలువ, తులువ, అరవీడు వంశాల వారు వేయించారు అనమాట. అంటే విజయనగర కింగ్స్ అనే అర్థం. నెక్స్ట్ హంపి శాసనం వచ్చేసి శ్రీకృష్ణదేవరాయలు వేయించారు. శ్రీకృష్ణదేవరాయలు హంపి శాసనం మాత్రమే కాదండి, కొండవీడు, మంగళగిరి శాసనాలు, ఉదయగిరి, పోంటూరు శాసనాలు అనేవి శ్రీకృష్ణదేవరాయలు వేయించారు. అండ్ విలాసపాకం శాసనం అనేది సిక్స్టీన్ not one ఎవరు వేయించారు అంటే రెండవ వెంకటపతి రాయలు. శాసనాలు అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరు వేయించారు, ఏ శాసనం అనేది గుర్తుపెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. విజయనగరంలో ఇంపార్టెంట్ శాసనాలు అనేవి ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి గ్రంథాల గురించి చూద్దాం. విద్యారణ్య కాలజ్ఞానం ఎవరు రాశారు అంటే విద్యారణ్యుడు. భాష వచ్చేసి సంస్కృతం. వీరప్పయ్య కాలజ్ఞానం వీరప్పయ్య. ఇక్కడ ఈజీగా ఉన్నవి అంటే ఆ గ్రంథంలోనే నేమ్స్ ఉన్నాయి ఉన్నాయి కాబట్టి ఇవి మ్యాక్సిమం అడగ అడగకపోవచ్చండి. మధుర విజయం సంస్కృతంలో రాశారు, ఎవరంటే గంగాదేవి. నెక్స్ట్ గంగాదాస ప్రతాప విలాసం ఎవరు రాశారు అంటే రాజనాథ డిండిముడు సంస్కృతంలో. సంస్కృతంలో రాజనాథ డిండిముడు రాసిన ఇంకొక గ్రంథం ఏంటంటే సాలువ అభ్యుదయం. నెక్స్ట్ వచ్చేసి రామాభ్యుదయం సంస్కృతం రాజనాథుడు. నెక్స్ట్ జైమిని భారతం పిల్లలమర్రి పీన వీరబ్రహ్మ కవి, ఆచార్య సూక్ష్మ ముక్తావళి సంబూరు కేశవాచార్యులు. క్రీడాభిరామం తెలుగులో వేయించారండి, ఎవరు అంటే వినుకొండ వల్లభరాయుడు. అండ్ వరాహ పురాణం నంది మల్లయ్య, గంటి సింగన్న వీళ్ళిద్దరూ జంట కవులండి. వీరు రాసిన గ్రంథం ఏంటంటే వరాహ పురాణం. నెక్స్ట్ ఆయుక్త మల్యాద తెలుగులో రాసింది ఎవరు అంటే శ్రీకృష్ణ దేవరాయలు. నెక్స్ట్ వసుచరిత్ర తెలుగులో. ఇక్కడ వచ్చేవండి మ్యాక్సిమం అన్నీ తెలుగులోనే ఉన్నాయండి క గ్రంథాలు అనేవి.
వసుచరిత్ర తెలుగు ఎవరు రాశారంటే రామరాజ భూషణుడు. కృష్ణరాయ విజయం తెలుగు ఎవరు రాశారంటే కుమార దూర్జటి. రాయవాచకం స్థానాపతి. హరివంశం ఎవరు రాశారంటే నచనా సోముడు. రాజశేఖర చరిత్రం అండ్ తెలుగులో అండి ఎవరు రాశారంటే మాదయ్య గారి మల్లన. కుమార రమణ చరిత్ర ఎవరు రాశారు అంటే కన్నడం. కన్నడం అనేది ఒక వ్యక్తి అండి, ఆ వ్యక్తి రచయిత రాశారనమాట. ఏంటంటే కుమార రమణ చరిత్ర. శాసనాలు గ్రంథాలు అనేవి విజయనగరంలో ఇంపార్టెంట్ ఇంపార్టెంట్వి అన్నీ కవర్ అయితే చేశానండి నేను. ఈ వీడియో పీడిఎఫ్ కనుక కావాలంటే టెలిగ్రామ్ ఛానల్కి వెళ్ళి టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి, అందులో ఈ పీడిఎఫ్ అనేది మీకు కనిపిస్తుంది. అండ్ వీడియో ఇక్కడితో ఎండ్ అయిందండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా, అండ్ వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అందరికీ.